మ్యాక్రో కాన్సెప్ట్ తీసుకుంటే వికేంద్రీకరణ అనేది ఎప్పుడు ప్రజలకు లాభమే. ఇంకా మిగతా వారి గురించి ఆలోచించ పని లేదు. ఉద్యోగస్తులు దూర ప్రయాణం చేయాలి, లేదా రాజకీయ నాయకులు దూరంగా దగ్గర కుదరదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదన్నా అనివ్వండి. కానీ వికేంద్రీకరణ అనేది ఎప్పుడు ప్రజలకు లాభమే. వికేంద్రీకరణ ప్రజలకు లాభమే, ఎందుకంటే ప్రజల వద్దకు పోతాయి. అందుకని ఇవాళ 20 జిల్లాలకు విభజిస్తే జిల్లా కేంద్రాలు ప్రజలకు దగ్గరైనాయి. 150 కిలోమీటర్లు ప్రయాణం బదులు 70 కిలోమీటర్లకి రాజధాని అవకాశం ఉంది, జిల్లా రాజధాని. కాబట్టి చూడండి, మీరు కృష్ణా జిల్లాను చూడండి, జగ్గయ్యపేట నుంచి మచిలీపట్నం పోవాలంటే దూరం, జగ్గయ్యపేట నుంచి విజయవాడ పోవాలంటే ఎంత దూరం. ఇక ప్రతి జిల్లా ప్రజలు కూడా ఆ బెనిఫిట్. అట్లనే వల్ల అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా దరిదాపు జనాభా గతదాపుకి ఇప్పటికీ 2 రెట్లు అయ్యేటువంటి స్థితి ఉంది. 40% పెరిగింది ఓట్లు కానీ లేకపోతే జనాభా కానీ. అందుకని పెద్ద నియోజకవర్గాలు రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు దరిదాపు 100 నియోజకవర్గాలు పెద్ద నియోజకవర్గాలు ఉన్నాయి. కాబట్టి అన్నింటిని విభజిస్తారనేది కరెక్ట్ కాదు. పెద్ద నియోజకవర్గాలను విభజిస్తారు, కాకపోతే రియలొకేషన్ అటు ఇటు జరుగుతాయి అంతే తప్ప ఖచ్చితంగా వీటిని 175 నియోజకవర్గాల నుంచి 226 నియోజకవర్గాలకు కనుక పెంచితే ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉంటారు. తర్వాత పర్యవేక్షణ తేలిక, ఎమ్మెల్యేలు చేసే పర్యవేక్షణ తేలిక, ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రజల్ని గుర్తుపట్టి ప్రజలకు మేలు చేయటంలో రాజకీయ నాయకులకు తేలిక అవుతుంది. ప్రజలు కూడా తేలికగా యాక్సెసిబిలిటీ ఉంటుంది పొలిటికల్ యూనిట్స్ తోటి. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ అన్ని చోట్ల కూడా అన్ని రాష్ట్రాలకు కూడా ఆ విభజన జరుగుతుంది. ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఆ విభజన జరుగుతుంది.
డివైడ్ అయిపోతుంది.
విభజన జరగటం వల్ల సంఖ్య పెరుగుతుంది. తర్వాత మీరు ఒక మాట అడిగేటప్పుడు మరొక
పార్థసారథి గారు, సత్యం
అడుగుతాను.
మాట అన్నారు.
గారు ఒక్క నిమిషం అండి, సత్యం గారు ఒక్క నిమిషం సార్. పార్థసారథి గారు మీ ఆడియో మ్యూట్ చేయండి ప్లీజ్, లైవ్లో డిస్టర్బ్ అవుతోంది డిబేట్ అనేది. Please sir, please continue sir. Satyam sir.
ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు మరొక మాట అడిగారు, ఎవరు ఎవరికి నష్టం అని. ఖచ్చితంగా అధికార పార్టీ ఉన్న వాళ్ళకు లాభం. ఎందుకు లాభం అంటే అధికారం ఉన్న వాళ్ళ ఆ పార్టీ మీద ప్రెజర్ పెరుగుతుంది, పదవుల కోసం ప్రెజర్ పెరుగుతుంది. ఇంకో 50 మందికి టికెట్లు ఇచ్చుకునే అవకాశం దొరుకుతుంది. ఇంకో 50 మంది ఎమ్మెల్యేలకు, నాయకులకు దాంట్లో ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం దొరుకుతుంది తక్షణమే. తర్వాత ప్రతిపక్షం ఉన్నటువంటి వాళ్లకు డిమాండ్ తక్కువ ఉంటుంది, ప్రతిపక్షాలు ఇచ్చేది తక్కువ, తర్వాత విన్నింగ్ కెపాసిటీ తక్కువ ఇది వచ్చినప్పుడు డిమాండ్ తక్కువ ఉంటుంది, వాళ్ళ మీద ప్రెషర్ తక్కువ ఉంటుంది. కాబట్టి తక్షణ లాభం అధికార పార్టీకి రాజకీయంగా చూస్తే. అయితే లాంగ్ రన్లో అన్ని పార్టీలకు నష్టం బెనిఫిటే, అన్ని పార్టీల నష్టాలకు కూడా అది పాజిటివే. అయితే వీటిని లాభం దృష్ట్యా కాకుండా ప్రజల దృష్ట్యా ఆలోచించిన అవైలబిలిటీ ఆఫ్ పాలిటీషియన్స్ పెరుగుతుంది కాబట్టి అది ఖచ్చితంగా బెనిఫిట్. అందుకని ఇవాళ ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో విభజన జరుగుతుంది. ఇదే విభజన పార్లమెంట్ నియోజకవర్గాలు విస్తరిస్తే జనాభా ప్రాతిపదికన ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రాన్ని యూనిట్ చేసుకుని విభజించాలి తప్ప దేశ ప్రజలు యూనిట్గా విభజించుకొని చేస్తే మరి గత 60వ శతాబ్దం నుంచి ఒక 60 ఏళ్ల పాటు ఆ జనాభాను అరికట్టానే వాటి నినాదం బాగా ప్రజల్లోకి ప్రచారం చేశారు. ప్రచారం చేసినప్పుడు చదువున్న రాష్ట్రాల్లో తేలికగా అమలు జరిగింది. దక్షిణాది రాష్ట్రాల్లో అంటే కేరళ కానీ, తమిళనాడు కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో చక్కగా అమలు జరిగింది. ఇవాళ కేరళ జనాభా గ్రోత్ రేటు 0.5, Andhra, Telangana, Tamil Nadu around below 1%.
అవును.
కాబట్టి సౌత్లో ఉన్నటువంటి అన్ని బిలో 1% ఉన్నాయి. నార్త్లో ఉన్న రాష్ట్రాలు అదే ప్రాతిపదికన జనాభా పెరుగుకుంటూ పోయింది. సోషల్ సైంటిస్టులు అయితే ఒక పేరు కూడా పెట్టారు, బీమారో స్టేట్స్ అని. బీమారో, బిఐ అంటే బీహారు, తర్వాత బీమారో MA Maharashtra, Madhya Pradesh, R Rajasthan, O Orissa. బీమారో states అని మీరు ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీళ్ళకి మిగతా చదివితే ఆ రాష్ట్రాల పేరు రాయారు, బీమారో స్టేట్స్ అని రాస్తారు. అక్కడ మొన్నటిదాకా 3% జనాభా పెరిగింది, అత్యధికం ముస్లిం దేశాల్లో ఉన్నట్టు పెరిగింది. ఇప్పటికి కూడా ఇంత కరెక్ట్ చేస్తే కూడా 2% చొప్పున పెరుగుతుంది. కాబట్టి దేశం మొత్తాన్ని యూనిట్ తీసుకొని పార్లమెంట్లో విభజిస్తామంటే ఇక్కడ పార్లమెంట్ సీట్లు తగ్గిపోతాయి, నార్త్లో పార్లమెంట్ సీట్లు పెరుగుతాయి. అంటే ఎవరైతే వెనకబడి ఉన్నారో అక్కడ లాభం జరుగుద్ది, అనుకున్న పని చేసినటువంటి వాళ్ళకి నష్టం జరుగుద్ది సౌత్. కాబట్టి దేశం మొత్తాన్ని తీసుకోకుండా రాష్ట్రాలనే యూనిట్గా తీసుకొని పార్లమెంటు నియోజకవర్గాలు విభజించాల్సిన అవసరం ఉంది. మరి పార్లమెంటు ముచ్చట ఎందుకు తెచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అప్పీల్ అనమాట, నా అప్పీల్, ఆ జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని పార్టీలు కూడా ఆ విధమైనటువంటి కాన్షియస్లు ఉండాలని ఆ చర్చ తీసుకొచ్చారు. అసెంబ్లీ విషయాలకు వచ్చినప్పుడు ఇవాళ ఖచ్చితంగా పాలిటీ అందుబాటులోకి వచ్చేటువంటిది ప్రజలు లాభపడే అవకాశం ఉంది.